ఆయా వర్కర్స్కు అందరికీ నమస్తే. నేను మీ తరఫునే మాట్లాడుతున్నాను, ఆయా వర్కర్స్కు తరఫున. ఇప్పుడు మేము కోరుకునేది ఒకటేమ్మా, మీరు నమ్మకం ఉంచండి మన ప్రభుత్వం మీద కానీ మన జగనన్న మీద కానీ. మీరు నమ్మకం ఉంచితే భవిష్యత్తులో మీకు అన్నీ మంచిగా జరుగుతాయి. మీరు వీళ్ళ మాటలు విని వాళ్ళ మాటలు విని ఆపోజిట్ వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు. వాళ్ళ మాటలు వింటే మనమే నష్టపోతాం, మన బిడ్డలు నష్టపోతారు. మనకిప్పుడు జగనన్న మన ఇంత కష్టకాలంలో కూడా, కరోనా కాలంలో కూడా జగనన్న మనకు గెలిచిన తర్వాత మనకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాడు కదా, నెరవేర్చాడు, నవరత్నాలు తీసుకొచ్చాడు, ప్రతి ఒక్కటి. మనకిప్పుడు మీరు ఆయాలకు కూడా 7,000 రూపాయలు శాలరీ అయితే కూడా ఆ 7,000 రూపాయలు కూడా అయినా కూడా మళ్ళీ కూడా పెన్షన్లు కూడా ఇమ్మని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి మీకు మన చేయూత 18,000 అయితేనేమి, మన పెన్షన్ అయితేనేమి, ఆయా 7,000 రూపాయలు అన్నీ కూడా వస్తున్నాయి. కానీ ఇంకా మీ కోరిక మేరు మీ కష్టానికి తగినట్టు మళ్ళీ మన జగనన్నను గెలిపించుకుందాం. గెలిపించుకున్న తర్వాత మీకు మంచిగా జరుగుతుంది, మీకు జీతాలు పెంచుతారు, మీకు భవిష్యత్తులో మీ పిల్లలకు కానీ మీకు కానీ అందరికీ బాగుంటుంది. ఇప్పుడు మీరు చెడ్డ పేరు తెచ్చుకోవడము, ఒక మల్లూరు ఎక్స్ సర్పంచ్గా నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను మా ఆయాలందరూ.